అందరు పడుతురా?
రుద్రవరం గ్రామ ప్రజలకు నన్ను గెలిపించిన అందరికీ నా యొక్క నమస్కారం.
రుద్రవరం గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు రుద్రవరం జరిగిన sarpanch ఎన్నికల్లో ఊరడి సునీత రాజిరెడ్డిని గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్య ధన్యవాదాలు. జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. అలాగే ఉప sarpanch గారికి, వార్డు సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన రుద్రవరం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాం. అందరికీ నమస్కారాలు.